హాయ్ ఫ్రెండ్స్, ఇది village to village road, thirty feet road. Thirty feet రోడ్డుకు సెకండ్ బిట్టు. ఇది థర్టీ ఇది పదిహేను ఫీట్ల రోడ్డు, పదిహేను ఫీట్ల రోడ్ ఇది. ఇది పదిహేను ఫీట్ల రోడ్డు. ఇటు కనీలు తొవ్వకి ఇటు కనీలు ఉంటాయి, ఇటు కనీలు. పదిహేను ఫీట్ల రోడ్ ఇది. థర్టీ ఫీట్ రోడ్డుకు సెకండ్ బిట్టు. ఇటు రోడ్డు మళ్ళీ పదిహేను ఫీట్ల రోడ్డు. ఇగో ఇది పత్తి చేను రెండు ఎకరాలు. ఇది రోడ్డు పదిహేను ఫీట్ల రోడ్డు. చక్కగా అక్కడ నుంచి అటు మళ్ళీ థర్టీ ఫీట్ రోడ్డుకు రోడ్డు. ఇది రెండు ఎకరాల పత్తి చేను. ఇక్కడ యాప చెట్టు వరకు, ఇక్కడ యాప చెట్టు వరకు రెండు ఎకరాలు. థర్టీ ఫీట్ రోడ్డు ఇది, థర్టీ ఫీట్ రోడ్డు. ఆ నుంచి ఎల్ షేప్ రోడ్డు ఉంటుంది.